హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మీ అందరితో పాటు మరొక CookingVideo షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున్నే షూట్ చేశానండి. సండే కదా, ఇక ఏదో ఒకటి తెచ్చుకోవాలి కదా అండి నాన్ వెజ్. సండే అంటే ఇంకా మా ఇంట్లో పండగే అనమాట. ఇంకా చూసారు కదా, వీక్లీ 2-3 సార్లు తెచ్చుకుంటాము. బట్ ఇక సండే తెచ్చుకుంటే స్పెషల్ వేరుంటుంది, బాగుంటుంది. అందుకని చెప్పేసి పొద్దున్నే వెళ్ళి చికెన్ తీసుకొచ్చుకున్నాం. ఎప్పుడైనా సరే ఫిష్ అంటే పొద్దున్న తెచ్చుకుంటాము, చికెన్ అంటే ఈవినింగ్ తెచ్చుకుంటాము. కానీ కొన్ని సరుకులు తెచ్చుకునేది ఉండే, ఒక 15 డేస్ అవుతుందండి సరుకులు తెచ్చుకోక. ఇక అయిపోయినాయి ఈ మధ్యనే. వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి బయటకు అయితే వెళ్ళినాము. స్టార్ బజార్కి వెళ్ళి సరుకులు అయితే తీసుకున్నాము. వచ్చేదారిలో ఇంకా చికెన్ అయితే తీసుకున్నాం. ఫ్రెష్ చికెన్ అండి, మంచి. నేను తీసుకుంటే బోన్స్ తీసుకుంటాను ఎక్కువ, ఈ బోన్సే బాగుంటాయి నాకు తెలిసి. ఇంకా నేనైతే బోన్స్ తీసుకుంటాను. ఓకే, శుభ్రంగా క్లీన్ చేశాను. ఇక్కడైతే మసాలాలు, ఉప్పు, నెక్స్ట్ కారం, అల్లం పేస్ట్ కొంచెం ఉంటే వేసానండి. అల్లము మామూలుగా అయిపోయింది ఇంట్లో లేకుండే, ఉన్నా సరే పేస్ట్ చేసేదాన్ని కానీ లేకుండే ఉన్న దానితోనే అడ్జస్ట్ అవుతున్నాం అనమాట. కొంచెమే ఉంటే వేసాను. ఫస్ట్ టైం అట్లా వేసుకోవడము. స్టార్ బజార్లో తీసుకుందాం అనుకున్నాను కానీ అక్కడ అంత మంచిగా అనిపించలేదండి, మంచిగా లేదు. రేటు కూడా రీజనబుల్గా లేదనమాట. బయట ఒక రేటు ఉంది, అందులో ఒక రేటు ఉంది. సరేలే పోనీ వద్దనుకున్నాను. సరే ఇక్కడ చూడండి, నేనైతే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే మంచిగా గ్రైండ్ చేసుకున్నాను. ఇందులో వేసేస్తున్నాను. దీంట్లో నేను జీలకర్ర, నెక్స్ట్ ధనియా పౌడరు, ఎగ్ బిర్యానీ చేసిన రోజు నేను పౌడర్ చేసుకున్నాను కదా, అది కొంచెం ఉంటే నేను ఇందులో వేసానండి. ఎలా ఉంటుందో చికెన్ కర్రీలో ఫస్ట్ టైం అనమాట, ఎలా ఉంటుందో అని వేసాను. కానీ మంచి స్మెల్ వస్తుందండి. జీలకర్ర, ధనియా పౌడర్ కలిపి మిక్స్ పట్టుకున్నాను అనమాట. ధనియా పౌడరు ఇట్లా వేసాను. తర్వాత ఇంకా కూర అయితే చేసేద్దాము. చూడండి, ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి బగారా రైస్లోకి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను నేను. ఇక్కడేమో ఆయిల్ వేడైన తర్వాత కొంచెం మెంతులు, జీలకర్ర వేసేసుకుందాము. తర్వాత ఇక మ్యారినేట్ చేసిన చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేద్దామండి. టైం వచ్చేసి 10:30 అవుతుంది మార్నింగు. కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చినాము. ఉప్పు, పప్పు, నెక్స్ట్ మినప్పప్పు, ఇడ్లీ రవ్వ ఇవన్నీ తీసుకొచ్చుకున్నామండి. ఇవన్నీ తీసుకొచ్చుకొని అన్నీ సర్దుకున్నాను. ఇంకా రైస్ కడిగాను, పక్కన నానుతున్నాయి. రైస్లోకి ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడేమో ఇక చికెన్ వేసేసాను తాలింపులో. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇంకా సండే కాబట్టి ర్యామ్స్ ఆఫీస్కి లేట్గానే, డైరెక్ట్ ఫీల్డ్ ఉంటుంది అనమాట, ఆఫీస్ ఉండదు. అందుకే నిమ్మలంగా వంట చేస్తున్నాను.
ఓకే, చూసారు కదా, దీన్ని కొంచెం అటు ఇటుగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి చూస్తే మనకైతే ఒక 60% ఉడుకుతుంది కూర. ఇంకా చూడండి ఎట్లుందో. నేను పచ్చిమిర్చి వేసాను, సారీ కొత్తిమీర గ్రైండ్ చేసి వేసాను. నెక్స్ట్ మసాలాలు ఏం వేసాను, జీలకర్ర ధనియా పౌడర్ వేయడం వలన అది నల్లగా అయిందండి చికెను. కానీ స్మెల్ మాత్రం అద్దరిపోతుంది, బాగుంది, అసలు బాగుంది, చాలా చాలా మంచి స్మెల్ వస్తుంది. సరే, అది ఉడుకుతుంది. పక్కనే నేను బగారా రైస్ చేస్తున్నాను. ఇంకేముంది, ఎప్పుడు చూయించేదే కదండి బగారా రైస్ అంటే. ఇక అదే ప్రాసెస్, అయ్యే ఇంగ్రీడియంట్స్, అదే కొత్తిమీర, అదే పచ్చిమిర్చి, అదే బగారా మిక్స్ అనమాట. సరేలే అని చెప్పేసి నానబెట్టిన బియ్యాన్ని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. రెండు ఒక్కసారి ఉడకాలి, ఇంకా మూడు పొయ్యిలు ఉన్నాయి కదండి మాకు, తొందర తొందర ఉడకాలి అని చెప్పేసి ఇంకా అన్నం అయితే వండుతున్నాను. చూడండి ఇక్కడ కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకొక 1 మినిట్ అట్లా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇందులో వాటర్ అయితే పోయలేదండి, గ్రేవీతోనే ఉడుకుతుంది అన్నమాట. చూసారు కదా ఎంత మంచి స్మెల్ వస్తుంది, మస్తు అని నాకు అనిపిస్తుంది. చూడ్డానికి ఇలా ఉంది, ఇంకా తింటే ఎంత బాగుంటుంది అనేది తెలుస్తుంది. నేను అదే మాట అనుకుంటా నేను షూట్ చేసుకుంటున్నాను నాకు నేనుగా. సరే, ఇంకా చూసారు కదా నా చికెన్ అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ రైస్ కూడా ఇంకా ఉడికినట్లే, రైస్ కూడా చూసేద్దాం ఒకసారి. చూసారు కదా, ఇది ఒక 2 మినిట్స్ అయితే ఇది ఉడుకుతుంది. ఈ కొబ్బరి నూనె డబ్బా ఉంది చూసారా, చలికి గడ్డగట్టిందండి బాగా, అందుకని చెప్పేసి వేడి చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి నేను వేడి చేస్తాను. రైస్ చూడండి అండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది అంటే చాలా పర్ఫెక్ట్గా ఉడికింది, అంత బాగుంది. బాస్మతి రైస్ కూడా పనికిరాదు, అంత మంచిగా వండాను. టైం వచ్చేసి 11:30 అయింది. ఇంకా భోజనం అయితే పెట్టేస్తున్నాను ర్యామ్స్కి. హ్యాపీగా తినేస్తాం అంతే. ఇంకా నేను బయటికి వెళ్ళి వచ్చేటప్పుడే ఇడ్లీ బోండాలు తీసుకొచ్చాము నానుకి. ఇంకా అది తినేసానండి నేను. తినేసాను కాబట్టి నేను తినడానికి రెడీగా లేననమాట. ర్యామ్స్కి ఒక్కడికి భోజనం పెట్టేసి తర్వాత మేము ఎప్పుడో ఆకలైనప్పుడు తినేస్తాము. చికెన్ చూడండి మటన్ లాగా కనిపిస్తుంది కదా, చూడ్డానికి అలా ఉంది. టేస్ట్ కూడా బాగుందండి. నేను తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది. అంటే అన్ని చికెన్ల కల్లా డిఫరెంట్గా ఉంది. రోజు చేసే చికెన్ ఎట్లుంటుంది అంటే సరే రెగ్యులర్గా మనం చేస్తూనే ఉంటాం, ఓకే అట్లుంది. కానీ ఇది ఏంటంటే నేను ఈ మసాలాలు వేసాను కదా, ధనియా పౌడర్ జీలకర్ర పౌడర్ వేయడం వలన అది డిఫరెంట్ టేస్ట్ వచ్చింది, బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీళ్ళైతే రెడీగా కూర్చున్నారు. ఇక్కడేమో నేను వైట్ రైస్ వండుతున్నాను. నానుకి Pulihora చేద్దామని చెప్పేసి మా నాన్న తండ్రి అయితే Pulihora మంచిగా తింటాడండి. Pulihora మంచిగా చేసినప్పుడు మంచిగా తింటున్నాడు. అది కారం ఉండదు, ఏముండదు. ఇంతకుముందు అయితే ఉట్టి బగారా రైస్ అయినా మా బాబు తినేటప్పుడు నైట్ వండితే మార్నింగ్ మిగిలిచి మరీ నానుకు పెట్టేదాన్ని.
టేస్ట్ ఉంటుంది కదా.
అలాంటిది ఇప్పుడు నాను అయితే అసలు తినట్లేడు అండి. బగారా రైస్ అనేది ముట్టుకోవట్లేడు, వద్దు కారం ఉంటుంది అని అంటున్నాడు. అందుకని చెప్పేసి నేను నాను కొరకు స్పెషల్గా Pulihora చేస్తున్నాను. Pulihora చేసినప్పుడు చాలా ఇంట్రెస్ట్గా తింటున్నాడు మా అబ్బాయి అయితే. అందుకోసం అని చెప్పేసి నేను Pulihora చేస్తున్నాను. ఇక్కడ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, అన్నం వండి పక్కన పెట్టేశాను. రేపు మార్నింగ్ కల్లా కూడా బాగానే ఉంటుందండి అన్నము, ఎందుకంటే చలికాలం కదా, అస్సలు ఖరాబ్ అవ్వదు. కొంచెం మెత్తగా వండుకుంటే అది మంచిగా ఉంటుంది. మనం కొంచెం గట్టిగా అన్నం వండితే మార్నింగ్ కల్లా మళ్ళీ ఇంకా గట్టిగా అయిపోయిద్ది అన్నం, బియ్యం లాగా అవుతుందండి, రైస్ లాగా, అది బాగుండదు. అందుకని మెత్తగా వండాను కొంచెం, మళ్ళీ రేపు మిగిలిన తింటాడు మార్నింగ్ అని చెప్పేసి నాను కొరకే చేస్తున్నాను, నేను కూడా తినేస్తాను అనమాట. ఓకే, ఇక్కడైతే నేను తాలింపు చేస్తున్నాను. మొన్న Pulihora చేస్తే మా బాబు ఆ రోజు తిన్నాడు, ఆ రోజు 3 టైమ్స్ తిన్నాడు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ తిన్నాడు, ఈవినింగ్ తిన్నాడు అండి. చలికాలం కాబట్టి ఖరాబ్ అవ్వదు, ఇందులో మనం వాటర్ పోసి చేసేది ఏముండదు కదా, ఓన్లీ రైస్ వండి ఆయిల్లో ఇట్లా వేసేస్తాము, ఖరాబ్ అవ్వదు అస్సలే, స్మెల్ అనేది రాదు. సరే, నేను చింతపండు పులుసు అయితే ఇందులో పోసేసాను అనమాట. చూడండి, ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాను. కరివేపాకు, నెక్స్ట్ ఇప్పుడే వేస్తున్నాను కరివేపాకు, ఎందుకంటే ఆయిల్లో వేస్తే మొత్తం చింది బయట పడుతుంది కదా, పచ్చి పచ్చి ఉంది కదా అండి, వాటర్లో కడిగేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి, పల్లీలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకున్నాను. కొంచెం పసుపు, ఉప్పు ఇవన్నీ కూడా ఇందులోకి వేసేద్దాము. సిమ్ ఫ్లేమ్లో పెడితే వాటర్ వాటర్ ఉన్న చింతపండు గుజ్జు అంతా మొత్తం ఉడికి దగ్గరికి అవుతుందండి. అట్లా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడుకుతుంది మంచి. ఇదంతా వేసుకొని అట్లా ఉడికించుకుందాము. నేను ఇది చేస్తుంటే వాళ్ళు ఆడుతున్నారు. సరే, ఇంకా ఇదైతే మంచిగా ఉడకాలి అండి. సిమ్ ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు టైం పడుతుంది మనకైతే. ఆ లోపు నేనైతే సైలెంట్గా కూర్చుంటా, అంతే, చేసేది ఏమీ ఉండదు, పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి వంట చేస్తే. ఓకే, చూసారు కదా, ఫైనల్గా అయితే కొంచెం బెల్లం వేసుకుందామండి. బెల్లం వేసుకోవడం వలన చెప్పాను కదా, పులుపు, ఉప్పు, కారం అన్నీ బ్యాలెన్స్ చేస్తుంది. ఇది టేస్ట్ కూడా ఇంక ఇంత ఎక్కువ తీసుకొస్తుంది అనమాట బెల్లము. సరే, ఇంకా చూడండి, ఇదైతే కలిపేసుకుందాము. ఇంకా ఉడకాలి అండి, ఉడికి దగ్గరికి రావాలి, ఆయిల్ అంతా పైన తేలాలి, అప్పుడే మనకు స్మెల్ రాకుండా ఉంటుంది, పచ్చి స్మెల్.
చూసారు కదా ఎట్లా చింతపండు గుజ్జు ఎట్లా అయిపోయిందో. ఇలా అయిపోయిన తర్వాత మనం అయితే అన్నాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఉడికించిన అన్నాన్ని వేడి వేడి అన్నం అయితే నేను ఇందులోకి వేసేసాను. తర్వాత దీని అంతటిని మనం బాగా మిక్స్ చేసుకుందాం అండి. ఇందులో ఉన్న ఎండుమిర్చి అయితే నేనైతే చాలా ఇంట్రెస్ట్గా తింటాను, నాకు చాలా ఇష్టం. ఇందులో ఉన్న ఎండుమిర్చి చాలా బాగుంటుంది, పులుపు ఉప్పు కారం బట్టి బాగుంటుందండి. సరే చూసారు కదా, ఇక్కడైతే నేను మొత్తం కలిపేశాను. ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చింతపండు ఎక్కువ కావడం తక్కువ కావడం అసలు ఏమి ఉండదు. అట్లా నేను చేశానంటే ఆ ఉప్పు వేసినా కూడా పర్ఫెక్ట్గా వేసేస్తాను. మనము రోజు 2 సార్లు 3 సార్లు కూరలు వండుకుంటాం కదా, అట్లా సరిపోతుంది అన్నమాట. అంత బాగుంటుంది. చూడండి ఇక్కడ Pulihora అయితే ఇక పర్ఫెక్ట్గా అయిపోయింది. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది చూడడానికి. ఇంకా తింటే కూడా అంతే టేస్ట్ ఉంటుందండి. నేను Pulihora చేస్తే చాలా టేస్టీగా చేస్తాను. సరే ఇంకా ఇదైతే కొంచెం వేడిగా ఉంది, చల్లారిన తర్వాత తింటేనే బాగుంటుందండి. వేడి వేడిగా కాకుండా చల్లారినాక తింటేనే బాగుంటుంది. మేము ఈరోజు తిన్న తర్వాత రిమైనింగ్ మిగతా జాగ్రత్త దాచిపెట్టి నాన్నకు తినిపించాలి అనమాట. ఆయనకి ఇష్టమైంది కదా, ఒక్కరి కొరకు చేయలేమండి Pulihora. ఇది నలుగురు తినేదైతేనే చేయగలుగుతాం. కొంచెం కొంచెం 2 టమాటీలు కోసి కూర చేయడము ఇట్లాంటిది అయితే చేసుకోవచ్చు. కానీ ఇంకా ఇలాంటి Pulihora అయితే ఇంత రైస్ అయితేనే చేయగలుగుతాం. ఇంత చేస్తేనే కుదురుతుంది, ఇంత చేస్తేనే బాగుంటుంది. పులుసు కలిపి పక్కన పెట్టుకొని కలపవచ్చు కానీ మళ్ళీ టేస్ట్ చేంజ్ అవుతుంది, అంత బాగుండదండి, అంత సాటిస్ఫై ఉండదు. ఇట్లా చేసుకుంటేనే బాగుంటుంది. ఓకే చూసారు కదా, ఈ సండే అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.